ఉన్నా పక్కన పెట్టు. అంటే దేవుని మాట శ్రద్ధగా వింటే, దేవుని మాటను నేర్చుకుంటే, దేవుని మాట నీ హృదయంలో భద్రపరుచుకుంటే దేవుడు నీకే తక్కువ చేయడు, ఏ లోటు ఆయన నీకు చేయడు.
ఆమేన్. చేయడు.
అంటే మనం వినకపోవట చేతనే, మనం గ్రహించకపోవటం చేతనే, మనం దేవుని మాటను పిల్లరా నిర్లక్ష్యం చేయటం వలన అందుకే ఏ మేలు పొందలేకపోతున్నాము, ఏ మేలు పొందలేకపోతున్నాం. అందుకే అన్నాడు కదా, నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా వినాలి.
శ్రద్ధగా వినాలి.
ఏం చేయాలా? శ్రద్ధగా. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఇప్పుడు మొదటి మాట విన్నారు కదా, శ్రద్ధగా వినాలి. రెండో మాట చెప్తున్నాను. అపొస్తలుల పౌలు రోమా సంఘానికి రాస్తూ పదో అధ్యాయములో పదిహేడో వచనములో రాస్తున్నాడు ఈ మాట. పదో అధ్యాయము పదిహేడో వచనం.
కాగా వినుట వలన విశ్వాసము కలుగును.
కాగా అంటే కాగా ఇనుట వలన విశ్వాసం కలుగును,
వినుట క్రీస్తును గూర్చిన మాటలను
ఇనుట క్రీస్తును గురించిన మాట వలన దేవునికి స్తోత్రం.
మాట వలన కలుగును కలుగును.
హల్లెలూయా.
ఏం కలుగుద్దంట మనకు? ఇనుట వలన. ఏ మాట వినటం వల్ల?
యేసయ్య మాట వినుట వలన విశ్వాసం కలుగుతారు.
చాలా మంది ఏం చేస్తారంటే వాక్యాలన్నీ వింటారు, అవతలకు పోయిన తర్వాత అక్కోళ్ళు మాట్లాడుకుంటూ పోతుంటారు.
అన్నీ మర్చిపోతారు.
అమ్మా ఏమమ్మా ఈరోజు పాస్టర్ గారు ఎంత బాగా చెప్పాడు వాక్యం, చాలా బాగా చెప్పాడు, చాలా బాగా చెప్పాడు. అంటే ఆయన చెప్పిన మాట వాక్యం నీకేమైనా జ్ఞాపకం ఉందా అంటే, నీ జ్ఞాపకం లేదు, నా జ్ఞాపకం లేక నేను అడుగుతున్నాను నేను చెప్పండి. అంటే ఈ చెప్పిన ఆమె మాట్లాడే ఆమెకి ఏమి లేదంట, ఈమె జ్ఞాపకం లేక నేను రెండో ఆమెను ఏమడుగుతుంది, ఆమె నేను ఆమె ఏం చెప్పాలా? సరే అక్క నా జ్ఞాపకం ఉంది నేను చెప్తాను, నువ్వు నేర్చుకుందామని. నీకే జ్ఞాపకం లేకుండా నాకేం జ్ఞాపకం ఉంది? మరి ఏమైపోయింది ఇప్పుడు మాటలు?
స్తోత్రం.
ఇక దేవుడు మీకు మేలే విధంగా చేయాలి చెప్పండి. ఆలోచిస్తున్నారా? ఏదైనా ఒక చిన్న గొడవ వచ్చిందనుకోండి, అంటే బాగా కేసులు ఆడుకున్నారనుకోండి, ఏదైనా మాట్లాడుకున్నారనుకోండి, ఏం చేస్తారు తెలుసా? పంచాయతీ పెట్టి పంచాయతీలు కూర్చోబెట్టేసి, అంటే ఏమన్నాదో పొల్లు పోకుండా, ఒక్క మాట తప్పిపోకుండా మొత్తం ఈ చివరి నుంచి ఆ చివరికి చెప్తారు.
అందులో ఏమన్నా మీకు లాభం ఉందా? అందులో ఏమన్నా మీకు ప్రయోజనం ఉందా? అందులో మీకు ఏదన్నా రక్షణ ఉందా? ఆలోచించండి. అయితే ఒకవేళ వాళ్ళు అన్నప్పుడు, ఒకవేళ మిమ్మల్ని దూషించినప్పుడు మీరేం చేయాలంటే, ప్రభా అంతా నువ్వే చూసుకొని అయినా అంటే దూషించిన వారిని మళ్ళీ దూషించమని చెప్పలేదుగా, శపించిన వారిని శపించమని చెప్పలేదుగా.
వారి కోసం ప్రార్థన చేయమన్నాడు.
అంటే వాళ్ళ కొరకు ప్రార్థన చేసేది మర్చిపోతారు, కానీ ఈ జుట్టు జుట్లు పట్టుకుంటారు. మరి మీకేం లాభం వస్తుంది? మీకేం ప్రయోజనం వస్తుంది?
స్తోత్రం.
నువ్వు ఎన్ని రోజులు ప్రార్థన చేసినా, ఎన్ని రోజులు భజన చేసినా నీ ప్రార్థన అంటే నీ గిరి కూడా దాటదు. ఆలోచిస్తున్నారా? చాలా జాగ్రత్తగా తెలుసుకోవడం ఎంతైనా మంచిది.
మంచిది.
సుంకరి పరిచయుడు ఇద్దరు కలిసి ఎక్కడికి వెళ్తున్నారంటే మందిరానికి వెళ్తున్నారు. ఎక్కడికి వెళ్తున్నారు?